నమస్తే. ఎన్నో విషయాలు విశ్వమణి బాబు గారు మనకి వివరిస్తూ ఉన్నారు అఫర్మేషన్స్ ద్వారా. అలాగే చాలా విషయాలు మనకి టెక్నిక్స్ చెప్తూ ఉన్నారు. ఇలా చేసుకోండి, ఇలా చేసుకోవడం వల్ల లైఫ్ బాగుంటుంది, డబ్బు సంపాదించవచ్చు, మనం అనుకున్నవి అనుకున్నవి వెంటనే జరుగుతాయి, ఇలా చాలా విషయాలు మాట్లాడుతూ ఉన్నారు. మామూలుగా లైఫ్లో జరిగే కొన్ని సంఘటనల ఆధారంగా కొన్ని ప్రశ్నల్ని సంధించడం జరుగుతుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. బాబు గారిని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. నమస్కారం అండి.
నమస్తే అండి.
మామూలుగా ఇద్దరు అన్నదమ్ములు ఉంటారనుకోండి. అన్నదమ్ములు ఇద్దరికి తండ్రి ఆస్తి హక్కు ఉంటుంది. కాకపోతే తండ్రి ఒకరి దగ్గరే, పెద్ద కొడుకు కాబట్టి పెద్ద కొడుకు దగ్గరనో లేకపోతే చిన్న కొడుకు ప్రేమగా ఉన్నాడని చిన్న కొడుకు దగ్గర ఉండిపోతూ ఉంటారు. వాళ్ళని ఆలనా పాలనా కంప్లీట్గా తండ్రి చూసేది ఒక కొడుకే. కానీ ఇద్దరు స్ట్రాంగ్గా ఆయనకున్న వేల కోట్ల ఆస్తిని చేజిక్కించుకోవాలని ఉంటుంది. ఒక కొడుకు కంప్లీట్గా దూరంగా ఉంటాడు, ఒక కొడుకు తండ్రికి చాలా దగ్గరగా ఉంటాడు. మరి thandri asthi ఎవరికి చెందుతుంది? ఇద్దరు ఆస్తి మీద కోరిక ఉంటుంది.
డబ్బు కదా, డబ్బు మీద ప్రేమ ఎందుకు ఉండదు, అందరికీ ఉంటుందండి. కానీ తండ్రిని మాత్రం చూడరు. తండ్రిని మాత్రం ఎవరు ఒకరు చూస్తారు, లేక ఇద్దరు కూడా చూడరు. కానీ ఆస్తి మాత్రం ఇద్దరికి సమానం కావాలి.
ఎవరికి దక్కుతుంది?
ఎస్, దక్కుతుంది, ఇద్దరికి కూడా వస్తుంది. ఇద్దరి సంకల్పం బలం ఉంటే ఇద్దరికి వస్తుంది. కానీ బాగా మంచి క్వశ్చన్ వేశారు ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మీరు అడిగింది మొన్న ఇప్పుడు ఒక నా క్లాస్ కూడా రాబోతున్నాడు ఆ పెద్ద ఆయన. మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ కూడా తొందరలో రిలీజ్ అవుతుంది. మీరు అడిగింది కరెక్టే. అంటే ఎప్పుడు కానీ thandri asthi ఉంది, తండ్రి బాగానే పెంచాడు కదా ఇద్దరు పిల్లల్ని, బాగానే పెంచాడు. నువ్వు తక్కువ వాడు తక్కువ ఏం పెంచలే. ఇద్దరిని స్కూల్కి పంపించాడు, కాలేజీకి పంపించాడు, ఇద్దరికి డబ్బులు ఇచ్చాడు, మంచి బట్టలు ఇచ్చాడు, అన్ని విధాలుగా హ్యాపీగానే పెంచినాడు. భార్య పిల్లలు పెళ్ళిళ్ళు కూడా చేసినాడు. పిల్లలు అయిన తర్వాత ఎవరికి ఒకరికి ఇద్దరు కూడా తగ్గుతాయి తండ్రి మీద తల్లిదండ్రి మీద. ఎందువల్ల అంటే వచ్చిన భార్య వల్ల. అంటే వీడు కూడా ఎదవే, భార్య వల్ల అని చెప్పకూడదు, భార్యలే తక్కువ చేయకూడదు. వాళ్ళు కూడా మహాన్ తల్లు, బ్రహ్మాండం చూసే తల్లులు ఉన్నారు. ఒక ఫీడ్బ్యాక్ అనంతపూర్లో చూడు, ఒక డ్రైవర్ చెప్తున్నాడు, నా కోడలు నాకు కూతురు, పెద్ద కూతురు అంటే నా కూతురు కన్నా పెద్ద కూతురు ఆమె, అంత అద్భుతంగా చూస్తుంది నన్ను, ఫీడ్బ్యాక్ ఇచ్చినట్టు చూడండి, లైవ్ లో చెప్తున్నాడు అండి. ఎందుకు చెప్తున్నాడు? ఆమె కోడలు మంచిది కాబట్టి చెప్తున్నాడు. అంటే పోయేటప్పుడు ఆయన డ్రైవర్ డ్యూటీ బయలుదేరితే, మామ అందా మాత్రలు తీసుకో, దాన్ని నీళ్ళు బాటిల్ తీసుకో, లంచ్ తీసుకో, పోయేసి భద్రంగా హ్యాపీగా వచ్చాయి, హ్యాపీగా వచ్చాయని సాగనిపిస్తున్నది అంట. ఎవరైనా చేస్తారా? అటువంటి తల్లులు కూడా ఉన్నారండి, చాలా మంది ఉన్నారు. అంటే కొడుకులు ఎదవలైతేనే వాళ్ళంతా కూడా ఎదవలయ్యేది. కొడుకులు ఇక్కడ ఎదవలైతేనే డబ్బు మీద ఆస్తి మీద ఎంతసేపు గురి పెడతారు. తండ్రి దగ్గర ఆస్తి ఉండిపోయింది అనుకో, దాని మీద గురి పెట్టేస్తారు, వీడు పంచి లేదే ఇంకా, పంచి లేదే ఇంకా అనేసి. తండ్రిని మాత్రం సరిగ్గా చూడరు. తల్లి ఉంది ఒకటి, తండ్రి ఉంది, వాళ్ళని చూడాలి కదా. సమానంగా చూడు, సమానంగా ఇస్తాడు ఆయన. ప్రేమ ఎక్కడ తగ్గదు కదా. ఇద్దరు కొడుకులు నాకు బంగారు చూస్తున్నారు, నా దగ్గర ఉన్నది ఇద్దరికి సమానమే అనుకుంటాడా లేదా? కానీ ఒకటి చూడకపోయినప్పుడు ఇప్పుడు పెద్దోడు చిన్నోడు ఇద్దరు ఉంటారు. పెద్దోడి దగ్గర లేక పెద్దోడు చూడాలనుకో ఆలోచన ఉందో, వీళ్ళు కూడా అక్కడ నచ్చింది ఉండాలని అక్కడ అలవాట్లను బట్టి విన్న ఉందాం అనుకుంటారు. పెద్దోడి దగ్గర ఉండిపోయింది, ఆయన ఉన్నాడు, పెద్ద కొడుకు దగ్గర ఉన్నాడు అనుకోండి, కోడలు బాగానే చూస్తుంది, పెద్ద కొడుకు చూస్తున్నారు లేదో వాడు ఉన్నాడు. వాళ్ళు ఎంత చూస్తేనే ఉంటారండి, చూడకపోతే వాడు ఉంటారు. కానీ ఎవరైనా చూస్తేనే ఒక లెవెల్గా అయినా చూస్తేనే అక్కడ ఉంటారు. ఆయన ఎప్పుడు ఏమవుతుంది, ఆస్తి ఉంది ఆయన దగ్గర, ఇప్పుడు అక్కడ తినేది అంత అక్కడ కానీ ఈ చిన్న కొడుకు కూడా ఆస్తి కావాలని బలంగా ఉన్నాడు. పెద్ద కొడుకు కావాలా ఉండే నాయన ఎట్టా ఉన్నాడు కాబట్టి మనకి ఇస్తాడని ఆలోచనలో ఉంటాడు. మనకి ఇస్తాడని కూడా అనుకుంటాం. కొంతమంది అనుకోరు అలా, మనం ఇద్దరు పుట్టాము, నాయన తమ్ముడు కూడా ఇస్తాడులే, మనకి ఒక్కరో ఎగస్ట్ ఇచ్చినా కానీ మన దగ్గర ఉన్నాడు కాబట్టి మనకి ఒకరో ఎగస్ట్ ఇచ్చినా కానీ తమ్ముడు కూడా ఇస్తాడు అనుకుంటారు కొంతమంది. కానీ తమ్ముడు మాత్రం చూడలే, లేక అన్నే చూడలేదు అనుకో, తమ్ముడి దగ్గర ఉన్నాడు అనుకో, అప్పుడు వీడు మాత్రం ఆస్తి కావాలని బలంగా సంకల్పంలో ఉన్నాడు. నీవు చూడనే గతి లేదు, ఆస్తి మాత్రం ఎలా కోరుకుంటావు? కానీ కోరుకున్నా వస్తుంది. కానీ తండ్రి అనేవాడు ఎప్పుడు ఏదో పని చేయడు, ఆలోచిస్తాడు. వాడు ఎదవైనా నేను ఎదవ కదా కదా, నేను కన్న కొడుకే కదా వాడు. వాడి ఆలోచన అలా మారింది, ఏం చేద్దాం, ఇంకా నేను కనీసాన్ని నాకు అని బాధ్యత ఉంది కదా. ఎక్కువ ఒక్క రూపాయి ఎగస్ట్రా ఇచ్చినా కానీ ఉన్న చోటుకి వీడికి ఇచ్చేస్తాడు మిగతా. అంటే సగంలో ఒక్క రూపాయి ఎగస్ట్రా పెంచినా కానీ నచ్చ చెప్పైనా వీడికి కూడా ఇస్తాడు, ఎక్కడికి పోదు. ఇంకా సమానంగా కావాలి, ఉండే ఆస్తిలో 10 కోట్లు ఉంటే తలా 5 కోట్లు కావాలన్న వాళ్ళు ఇద్దరికి సమానం చూడండి.
రైట్.
ఆలోచన ఉంచే విధానం పరట చూడండి. ఒక్కసారి వెనక్కి పోవాలి, అప్పుడు బ్యాక్ వెళ్ళాలి. ఎందుకు వెళ్ళాలంటే చిన్న వయసులో ఎలా పుట్టాం, మన తల్లిదండ్రులు ఎలా పెంచారు, మనల్ని ఎలా చదివించారు, మళ్ళీ తర్వాత కాలేజీకి ఎలా పోయినాం, మళ్ళీ స్కూల్ అన్ని దాటిన తర్వాత మ్యారేజ్ ఎలా చేశారు, ఈ స్థాయికి రావడానికి కారణం ఎవరు? వాళ్ళే కదా. అది ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? ఆస్తి మీద మాత్రం పట్టుకొని కొట్లాడుతున్నారే. ఆస్తి కావాలి కదా. ఆస్తి కావాలన్నప్పుడు వాళ్ళ ప్రేమను ఎందుకు చూడలేకపోయినా? ఉంచారు, ఇన్నేళ్ళు పెంచినారు కదా, ఆ ప్రేమను చూడు. బెంగళూరులో ఒక పెద్ద ఆయన అండి, 67 అంటే వయసు, 67 కాదు 75. నాకు ఇప్పుడు ఒక వారం తర్వాత వారం ముందు మాట్లాడినాడు. ఇద్దరే కూతుర్లు భార్య చనిపోయినది. మీరు అడిగిన దానికి ఆన్సర్ అక్కడ ఉన్నది. ఇద్దరు కూతురు అంటే ఇప్పుడు చూడు, ఆయన అవస్థపడ్డది, తండ్రి దగ్గర గుడి ఉంది కాబట్టి వాళ్ళు అడుగుతున్నారు. ఆయన పోగొట్టుకునేసినాడు ఇప్పుడు అనవసరంగా. ఇద్దరు కూతుర్లు బయట ఇచ్చేసినాడు. కోట్ల ఆస్తి ఆయన దగ్గర ఉంది, ఒక ల్యాండ్ అమ్మితేనే కోట్లు, బెంగళూరు అంటే మీకు తెలుసు కదా. పెట్టుకొని ఉన్నాడు. ఈయన ఏదో ఉన్నాడు, ఇంట్లో ఉన్నాడు. ఉండే కాడికి వీళ్ళు కూతుర్లు ఇంకా పని చేయలేదు పని చేయలేదని ఎలా కలుసుకున్నారు ఏమో తెలియదు వాళ్ళకి, ఆయనకే తెలియదు అంట. ఇద్దరు కూతురు మాట్లాడుకుని వచ్చేసినారు. ఆయన దగ్గరికి రావడం, ఒకరోజు కొన్నాళ్ళు ఈమె వచ్చి ఉండిపోవడం, ఆమె వచ్చి చూడడం, ఇద్దరు ప్రేమగా చూడడానికి స్టార్ట్ అయిపోయింది. ప్రేమతో ఏదైనా సాధ్యం. వీళ్ళు ఇవ్వలేదని ఏమనుకున్నారో అది వాళ్ళ లోపల తెలియాలి, ఆయన చెప్పలే నాకు. వచ్చినారు, ఈమె కొన్నాళ్ళు రావడం పోవడం, బాగా వండి పెట్టడం, ఆమెకి తెచ్చియడం, ఈయన కావాల్సింది చూడడం, ప్రేమ పుట్టుకొచ్చేసింది ఆయన కూడా కూతురు మీద. పెద్ద కూతురు రావడం పోవడాలు, రావడం పోవడం, ఇద్దరు మీద ప్రేమ పుట్టింది. వచ్చినారు, ఏం సోప్ వేసినారో తెలియదు, ఇద్దరు ఉండే ఆస్తినే రిజిస్ట్రేషన్ సరిసగం పెట్టేశాడు. ఇది లైవ్లో అతను కూడా చూడబోతున్నాడు, నాతో చెప్పిన అతను లైవ్ పెట్టేసినాడు, రిజిస్ట్రేషన్ చేసి రాసి ఇచ్చేసినాడు, అయిపోయింది. బాగానే ఉన్నారు. నాయన మాతో కూడా వచ్చే మేము తీసుకెళ్తామని ఇది చెప్పేసి పోయినారంట. పోయిన వాళ్ళు ఇంతవరకు తిరగలేదంట, తినడానికి తిండి లేదు.
అయ్యో!
ఆస్తిని అంత ఇచ్చేసినాడు, ఇప్పుడు తినడానికి తిండి లేదు. ఆయన అత అడుగుతున్నాడు, ఎంత అండి మీ వయసు అంటే 75 అండి అన్నాడు. ఎందుకు రాసి ఇచ్చావంటే వాళ్ళు అంత ఇదిగా నటించినారండి, నా దగ్గర ఇచ్చేసినాను, ఇప్పుడు నా ఆస్తి నాకు తిరిగి రాసిద్దిరా, ఎలా రాసిస్తారు? డబ్బు అండి, డబ్బుకి కోసం ప్రాణాలైనా తీసేస్తున్నారు జనాలు. ప్రాణమైన వదలరు, ప్రాణమైన తీసేసి ఎత్తుకొని వెళ్తున్నారు. ప్రాణాలు వదిలితే ఆ డబ్బు ఏం చేస్తావు? కానీ ప్రాణాలు తీసేసి ఎత్తుకొని అనుభవిస్తున్నారు. ఆ రేంజ్కి వెళ్ళిపోయింది. కాబట్టి ఆ పెద్ద ఆయన చూడు పరిస్థితి, ఆ తొందరలో ఆ ఫీడ్బ్యాక్ కూడా వస్తుంది మీ దగ్గరికి. నా క్లాస్కి అయిపోయిన తర్వాత మాట్లాడాడు, వస్తాడు, తొందరలో వస్తాడు ఆయన, అది కూడా తెలుస్తుంది. కాబట్టి ఆస్తి కావాలన్నవాడు ప్రేమతో చూడు, సులభంగా వస్తుంది, ప్రేమతో సాధ్యమే. లేదంటే ఇంకటాల నుంచైనా ప్రేమ చూపించు, తండ్రికి ఒక విశ్వాసం అనేది ఏర్పడుతుంది నీ మీద. కొద్దిగానే ఉంటుంది, చనిపోదు మొత్తం పిల్లల మీద ఎప్పుడు చనిపోదండి తల్లిదండ్రులు, కొద్దిగానే ఉంటుంది. ఆ కొద్దిని ఇంకొకరు ఎక్కువ చేసుకో, నువ్వు కూడా సమాన ఆస్తి ఆయనే పంచిస్తాడు, నువ్వు అడగాల్సిన అవసరమే లేదు, వస్తుందండి.
రైట్.
సంకల్ప బలం మీ ఇద్దరిలో కరెక్ట్గా ఉంటే చూడకపోయినా కూడా వస్తుంది అది. నువ్వు ప్రేమతో చూడకపోయినా కూడా తండ్రి ఇస్తాడు.
ఓకే.
ఈ నీలాంటి ఎదవ కాదు తండ్రి. తండ్రి అనేవాడు పిల్లలు ఎదవలేనే తండ్రి ఎదవ కాడు. ఆయన మంచిగానే ఆలోచించి కనీసిన నా కొడుకే వాడు చచ్చిపోయిన నేను ఉన్నంతకాలం నా కొడుకు నేను పోయినా కూడా ఎవరు కొడుకు అంటే ఫలానా వాడు కొడుకు అంటారు. కాబట్టి వాడు చేయాల్సిన బాధ్యత అనేది ఒకటి ఉంది. పెద్దవాడికి నచ్చ చెప్పైనా వాడికి ఇచ్చేస్తాడు, ఎక్కడికి పోదు వస్తుందండి.
ఓకే.
నువ్వు ఆలోచించే విధానం కరెక్ట్గా ఆలోచిస్తే.
రైట్.
ఓకే,
మీరు అన్నట్టుగా ఆలోచన విధానం కరెక్ట్గా ఉండాలంటే అఫర్మేషన్ చెప్పండి.
నేను ప్రతిరోజు మా thandri asthi కోసం పాజిటివ్గా ఆలోచించి మా తండ్రి ఆస్తిని చాలా సులభంగా పొందినందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you universe, thank you money.
So అదండి, ఆస్తి కోసం నిజంగానే విశ్వమోహన్ బాబు గారు చెప్పినట్టుగా ఆస్తి కోసం తగాదాలు అలాగే ప్రాణాలు కూడా తీసుకుంటున్న సందర్భాలు చూస్తున్నాం. ఇక ఏదైనా సంకల్ప బలం ఉంటే సాధించవచ్చు అనటానికి ఈ వీడియో ఒక రకంగా ఎగ్జాంపుల్ అని చెప్పొచ్చు. లైవ్లో జరిగిందని కూడా చెప్పారు వీడియో ద్వారా. సో వీడియోని చివరి వరకు వాచ్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. లేదు విశ్వమోహన్ బాబు గారిని కలవాలి అనుకుంటున్నామంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఛానల్ని Subscribe చేసుకోండి. నమస్తే.